ఆచార్య గారితో మాట్లాడదాం, బీజేపీ నాయకులు. ఆచార్య గారు, ఈ పార్టీ సింబల్ మీద జరిగేటువంటి ఎన్నికలు కానప్పటికీ కూడాను పార్టీల జోక్యం, అన్ని పార్టీలు, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీల జోక్యం ఎక్కువ అవుతుంది. డబ్బులు పంపిణీ కావచ్చు, అలాగే అక్కడ అభ్యర్థుల్ని నిల్చోబెట్టడం కావచ్చు, వాళ్ళ కోసం ప్రచారం చేయడం కావచ్చు, వీటి ఖచ్చితంగా పార్టీలకు సంబంధించినటువంటి బడా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనుసన్నల్లోనే, వాళ్ళ ఆర్డర్స్లోనే వీళ్ళందరూ నడుస్తున్నారు అనేది ఒక మెయిన్ అలిగేషన్. అలాగే ఇంత డబ్బు అంటే ఒక గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు ఈ లెవెల్లో 5 నుంచి 8 వేల కోట్ల బ్లాక్ మనీ అంతా ఇక్కడ మొత్తం రొటేట్ అవుతుంది అనేది. అయితే అధికార పక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది? ఇప్పటి వరకు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు అని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. సో మీరు ఎలా చూస్తున్నారు ఈ ఎన్నికలు జరుగుతున్నటువంటి మొత్తం సరళిని?
స్థానిక ఎన్నికలు ఒక మంచి ఉద్దేశంతో స్వయం పరిపాలన, ఆ ప్రజలే ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఆ ఇంటి ట్యాక్సులు ఆ గ్రామాలలో ఉండే వనరులతోటే అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి దానికి ప్రభుత్వం తోడు అందించి కొంత మౌలిక సదుపాయాల కల్పనలో ఈ గ్రామాల అభివృద్ధి చెందాలనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్ తోటి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. నాకు తెలిసి 95 ఎలక్షన్ కంటే ముందు ఈ పార్టీల ప్రభావం గ్రామ సర్పంచుల పైన అంత ఉండకపోయేది. ఎందుకంటే నేను 95లో నేను సర్పంచ్గా నిలబడ్డా. నేను 95 నుంచి 2001 వరకు, 2000 వరకు సర్పంచ్గా ఉన్నా. అంటే అప్పుడు మేము నిలబడ్డప్పుడు కానీ, అప్పుడు మా ప్రాంతంలో గెలిచిన వాళ్ళు కానీ, నేను ఈ పార్టీకి వెళ్ళి గెలిచినా నాకు ఈ పార్టీ ప్రపోజ్ చేసింది అనేటువంటిది పెద్దగా చర్చ ఉండకపోయేది. ఆ గ్రామంలో ప్రజలు మంచి వ్యక్తిని చూసేది, ఎన్నుకునేది, అది నడిచేది. అప్పుడు జేఆర్వై నిధులను ఉండేది. జేఆర్వై నిధులు, గ్రామ పంచాయతీ నిధులు, లిట్ బిట్ నిధులతోటి గ్రామాలు వీలైనంత వరకు చేసేది. ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరు సర్పంచులను కూడా గౌరవించేది. ఎవరన్నా ఆయనకు సంబంధించిన వాళ్ళు ఉంటే అడపదడప కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని కొద్దిగా నిధులల్లో ఏదన్నా ఉండేది. కానీ ఒక సదుద్దేశంతో ఎమ్మెల్యేలు ఉండేది. ఇంత చిల్లరగా ఇప్పుడు చేస్తున్నటువంటి, ఇప్పుడంటే ఆ తర్వాత వచ్చినటువంటిది కేవలం నా మనిషే సర్పంచ్ ఉండాలి, లేకపోతే నేను కలెక్టర్ చెప్పి డిస్మిస్ చేపిస్తా, ఏదో అలిగేషన్స్ పెట్టి చెక్ పవర్ రద్దు చేపిస్తా, నువ్వు పార్టీలో కలవకపోతే నీ సంగతి చూస్తా, నీకు బిల్లు రాకుండా చేస్తా, నీకు ఎంబీలు కూడా కాకుండా చేస్తా, నీకు కనీసం నువ్వు చేసిన పనికి బిల్లు ఎట్లా ఎత్తావో చూస్తా అనేటువంటిది గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము ఇదే వైఖరిని అవలంబించి అంటే ఎమ్మెల్యేలు ఒక సర్పంచులని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మాట వినకపోతే, వాళ్ళ చెప్పు చేతులు ఉండకపోతే, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు సరిగ్గా అది చేయకపోతే వాళ్ళు కలెక్టర్లకు చెప్పి షోకాజ్ నోటీసులు ఇచ్చి ఎంతో మంది సర్పంచులని చెక్ పవర్ రద్దు చేయించినటువంటి ఉన్నాయి. మళ్ళీ కలెక్టర్ల చుట్టూ 6 నెలలు 1 సంవత్సరం తిరిగి ఇక మళ్ళా అవసరం వస్తే ఎమ్మెల్యే దగ్గరకు పోయి కాళ్ళేళ్ళు మొక్కి చెప్పించుకుంటే అప్పుడు మళ్ళీ చెక్ పవర్ వచ్చేది. ఆ పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. పోయిన 10 ఏళ్ళు కనపడ్డాయి, దానికంటే ముందు ఒక కొద్ది కాలం కనపడ్డది. ఇంకా ఇప్పుడైతే ఇంకా చెప్పేది లేదు. ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రే వారు ఒక మాట అన్నారు. వారు ఏ ఉద్దేశంతో అన్నారంటే, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఓ 30-40 మంది ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా 8 మంది ఉన్నారు. అక్కడ ఎమ్మెల్యేల దగ్గరికి పోయేటోడే గెలవాలనా? ఇక ఆ బీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా అంటే మంచి వ్యక్తులను మీరు గెలిపించుకోండి, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఎవరు గెలిచినా వాళ్ళకు సహకరిస్తాం, అభివృద్ధి చేస్తాం అనేటువంటి విధంగా ఆయన చెప్పే దాంట్లో రెండు చెప్పిండు.
సమన్వయంతో కలిసి ముందుకెళ్ళాలి అనేటువంటి
పొలిటికల్ మెసేజ్ ఇచ్చిండు, ఆయన పార్టీ మెసేజ్ ఇచ్చిండు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా మిత్రుడు లింగం గారిని, ఇవాళ మున్సిపాలిటీ ఇప్పుడు గ్రామాలలో మనకు ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, గ్రామాలలో ఎన్నికలు మొదటి విడత నామినేషన్లు అయినాయి. మరి ముఖ్యమంత్రి గారికి సదుద్దేశమే ఒకవేళ ఉంటే ఇవాళ ఎందుకు వారు ఈ పర్యటనలు పెట్టుకుని ఈ 15 రోజులు ఊకొని చేసుకోవచ్చు కదా? అంటే ఒక మండల హెడ్ క్వార్టర్కు, ఒక మున్సిపాలిటీకి పోతే, ఒక జిల్లాకు పోతే ఆ యంత్రాంగం అంతా అలర్ట్ అయ్యి చర్చ జరిగి అక్కడ అభివృద్ధి నిధులు అని చెప్పి, అక్కడ మున్సిపాలిటీ నిధులు అని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు ఫౌండేషన్లు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నమే ఇది. గ్రామీణ ప్రాంత ప్రజల యొక్క దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నమే ఇది, వేరేది కాదు. ఆయన ఇప్పుడు ఒకవేళ ఒక ముఖ్యమంత్రిగా ఆయన ప్రచారానికి వెళ్ళొచ్చు, జిల్లాకి వెళ్ళి అందరినీ కాంగ్రెస్ శ్రేణులను పిలుచుకొని కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపియండి, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులని గెలిపియండి అని చెప్పుకోవచ్చు, తప్పులేదు.
పార్టీ జెండా మీద జరుగుతున్న ఎన్నికలు కావు కదండి ఇవి.
కానీ యంత్రాంగాన్ని ఇప్పుడు ఇదే వచ్చింది.
వాళ్ళందరినీ పిలిచి ఆయన
ఇప్పుడు మనది ఏముందంటే ఒక రూల్ ఆఫ్ కండక్ట్ ఏదో ఒకటి అందులో ఉన్న లోటుపాటు చూసుకుంటాం. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జిల్లా అంతా ఎలక్షన్ అవుతాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు అవుతున్నాయని గ్రామ పంచాయతీకి వచ్చి అవాయిడ్ చేసి అక్కడ ఫౌండేషన్ వేస్తారా? వేయరు. మున్సిపాలిటీకి వేస్తారా? మరి ఎమ్మెల్సీ కదా అది, దానికి చేసేటప్పుడు దీనికి ఎందుకని అంటారు కదా, అది లేదు. ఇవాళ మున్సిపాలిటీకి కోడ్ లేకపోవచ్చు, కానీ ఒక ముఖ్యమంత్రి యంత్రాంగాన్ని అంతా పెట్టుకొని ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి ఒక వాతావరణాన్ని చెడగొట్టాలనేటువంటి ఆలోచనతోటే వారు ఇవాళ ఈ జిల్లాలు పర్యటన చేస్తున్నారు. వారికి హక్కు ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయడానికి హక్కు ఉంది, వెళ్ళమనండి. కానీ హెలికాప్టర్ గవర్నమెంట్ తీసుకొని లేకపోతే అంటే ఏదైతే చట్టంలో ఉన్న లోపాలని వెసులుబాటులు చేసుకొని ఇవాళ ఈ రకంగా చేసి ప్రజల్ని మభ్య పెట్టాలనుకుంటే ప్రతి వ్యక్తి kcr చేసింది ఇదే. ఇప్పుడు kcr గారు కూడా ఎలక్షన్ల కోడ్ ఉన్నా కూడా రైతు బంధువు వేస్తాము, ఇది వేస్తాము అనేట్టు. ఇప్పుడు ఇక్కడ వేసింది చూసిండ్రు, బీహార్లో వేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఎట్లా వేసిండ్రో, ఇప్పుడు ఇక్కడైతే ఎలక్షన్ల ఓటేనికి పోతుంటే కూడా మెసేజ్లు వచ్చినాయి. 18 ఎలక్షన్ల లైన్ల నిలబడ్డలకు కూడా మెసేజ్లు వచ్చినాయి ఓటేనికి పోయిన. నేను ఏమంటా అంటే ఇవన్నీ శుద్ధపూస జోళ్ళు అందరు చెప్తున్నాం, కానీ అందరూ చేసేది ఇదే. ఇవాళ గ్రామాలకు నేను ఒకటే చెప్పేది, గ్రామ పంచాయతీల అధికారాలు మొత్తం సర్వనాశనం చేసిర్రు ఈ అధికారంలో ఎవరుంటే వాళ్ళు. ఇవాళ మీరు చూడండి, గ్రామ పంచాయతీ డబ్బు ఓ 2-3 లక్షలు ఉన్నది, గ్రామ ట్యాక్సీలతోటి దాంతో వచ్చింది. అర్జెంటుగా ఓ 1,00,000 రూపాయలు పెట్టి ఒక ఎమర్జెన్సీ ఒక కాలువ కట్టాలనుకో, లేకపోతే ఏదైనా చేయాలనుకో, ఇవాళ ఈ 4 లక్షల రూపాయలు ఎస్టీఓలు ఉంటాయి, ఆ డబ్బులు తీయనీకి వీల్లేదు. ఇవాళ మీరు ఎంబీలు అని చేసుకోండి, అన్ని చేసుకొని ఎస్టీఓ దగ్గరకు పోయి పడితే సీనియారిటీ ప్రకారం, సీరియల్ ప్రకారం, అరే గ్రామ పంచాయతీ నిధుల మీద గవర్నమెంట్ పెత్తనం ఏంది?
Okay
గవర్నమెంట్కి వెళ్ళి ప్రోటోకాల్ అదేదో ఒక లైన్ సిస్టమ్ మీద ఇచ్చేది ఏంది అంటే, ఎస్టీఓలో ఉండే డబ్బు కూడా వీళ్ళు వాడుకుంటారు గ్రామ పంచాయతీ గవర్నమెంట్.
okay
ఏ ఎస్టీఓల దగ్గర ఆ డబ్బు నికరంగా డబ్బు ఉండదు. ఇవాళ చాలా మంది సర్పంచులు ఎందుకు కూరు పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో వాళ్ళ బడ్జెట్ ఉంది కదా 10 లక్షలు అని ఒక వర్క్ చేస్తారు.
yeah
ఆ వర్క్ అయిపోయినాక ఎంబీ చేయించుకుంటారు. ఎంబీ అయినాక ఎస్టీఓలో పోయి ఇస్తే ఆడ ఒక బిల్లు ఇస్తారు, ఒక టోకెన్. ఇంకా వెయిట్ చేయాలి నెలలు నెలలు, 6 నెలలు, సంవత్సరాలు. ఇలా 2 సంవత్సరాల కింద చేసినటువంటి వర్కులు సర్పంచ్ కాలం అయిపోయినా కూడా బిల్లులు రాలే, ఇప్పుడు 2 ఏళ్ల వరకు రాలే.
right.
ఆ మధ్యలో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, పోయిన గవర్నమెంట్ దగ్గర ఎందుకు ఆడుకోలేదు వీళ్ళు బిల్లులు, ఇప్పుడు బిల్లులు ఇవ్వమంటే ఏడున్నాయి అనేటువంటి విధంగా ఒక సభలో మాట్లాడిండ్రు. నేను అనేది ఏంటంటే గ్రామ పంచాయతీలకు ఉన్నటువంటి సర్వ హక్కులన్నీ కూడా తీసేసిర్రు. కలెక్టర్ల చేతుల, అధికారుల చేతుల, ఏదైతే సెక్రటరీల చేతుల పెట్టి, నేను పెట్టొద్దని అంటలేను, వాళ్ళని అజమాయిషి చేయాలి, వాళ్ళని ఏ రకంగా అవినీతి జరగకుండా చేయాలో చేయాలి. కానీ మీరు లాస్ట్ టైం మున్సిపాలిటీ ఎన్నికలల్లా మున్సిపాలిటీ చైర్మన్ కు కమిటీకి బాడీకి ఏం సంబంధం లేదు. మీరు తీర్మానం ఇస్తే ఇవ్వండి, లేదు జనరల్ గా కలెక్టర్ ఒక జీవో ఇచ్చేస్తాడు. ఆయన చెట్లు పెట్టమంటే చెట్లు పెట్టాలి, ఆ కుండీలు కొనమంటే కుండీలు కొనాలి. మొత్తము ఇప్పుడు ట్రాక్టర్ కూడా మేడం 400 ఓట్లకు ఒక ట్రాక్టర్ కొన్నారు లాస్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్. గ్రామ పంచాయతీ ఉంటే ట్రాక్టర్ కొన్నారు. మా దగ్గర కాశగూడెం అని ఉంది, 400 ఓట్లు 40 ఇండ్లు, 40-50 ఇండ్లు ఉంటాయి.
Yes yes
దానికి ట్రాక్టర్ కొన్నారు. ఆ సర్పంచ్ ట్రాక్టర్ కొని ఆ డబ్బులు కట్టలేక ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు కాశగూడెంలో ఒక ముస్లిం అభ్యర్థి, అంటే sarpanch.
right right right
అంటే నేను ఎందుకు చెప్తున్నంటే వీళ్ళ టార్చర్ మామూలుగా ఉండదు. అయిన ఎమ్మెల్యేలు, అయినటువంటి అధికారం ఉన్నటువంటి ఎమ్మెల్యేలే, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే. మిగతా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు 30 మంది 40 మంది ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేరు, సపోర్ట్ చేయకుండా కూర్చున్నారు. ఇప్పుడు మేము కూడా 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఏమి ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ దగ్గర సర్పంచులు అయితే ఇక నరకాలు అనుభవించాలి.
okay అండి, రైట్ రైట్. సత్యం గారితో మాట్లాడదాం. ఎస్,
వాళ్ళ ఫండ్ మీద అధికారం లేదు, తీర్మానం మీద అధికారం లేదు, వాళ్ళు చేయనీకి అధికారం లేదు.
అవును,
కాబట్టి చెప్పడము కాదు, ఇవాళ స్థానిక ఏదైతే గ్రామ స్వరాజ్యం, గ్రామ పాలన అనేటివన్నీ పోయినాయి. ఇప్పుడు అంతా డబ్బు పాలన, వేలం పెట్టి కొనుక్కోవడం, డబ్బులు పెట్టి ఓటుకి ఎంతనో ఇవ్వడం, గెలవడం.
రైట్ రైట్.